నల్గొండ జిల్లా చింతలపల్లి మండలంలోని తక్కలపల్లి గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ మేతరి శోభారాణి యేసు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ ఆవిష్కరించారు. అనంతరం బాలునాయక్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడని, ఆయన ఆశయాలను కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని అన్నారు.
దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మార్చాలని ఒక దుర్మార్గమైన ఆలోచన కొన్ని ప్రభుత్వాలు చేస్తున్నప్పటికీ ఈ దేశంలో ఇవాళ మనందరి
అన్న నర్సీ కొంచెం వెనక జరగండి. అన్న అన్న, కొంచెం వెనక జరగండి. అన్న అన్న, కొంచెం వెనక వెనక వైట్ జరగండి.
కొంచెం వైడ్ ఉంటే బాగుంటుంది. క్లోజప్ తీసుకున్న వాళ్ళు.
Yes, one second.
వాళ్ళు ముగ్గురిని.
Yes, one second, okay.
Right sir. Okay, అందరు వస్తారు కానీ. ఇది వెనకకి దాకా.
కింద పడతాం.
బాలు నాయక్ గారి నాయకత్వం, బాలు నాయక్ గారి నాయకత్వం, బాలు నాయక్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కులానికి జాతికి ఒక్కొక్క పండుగలు ఉంటాయి. కానీ దేశంలో ప్రతి ఒక్కరు నిర్వహించుకునే పండుగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కానీ వర్ధంతి కానీ, అదేవిధంగా వారి యొక్క విగ్రహావిష్కరణ జరుపుకునేటటువంటి పండుగలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ తక్కళ్ళపల్లి గ్రామానికి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది యేసు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో అందరూ కూడా కలిసికట్టుగా చాలా స్నేహభావంతో ఉండేటటువంటి గ్రామం ఇది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అన్ని పనులు వదిలిపెట్టి ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇవాళ ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించి ఈ దేశంలో ఉన్నటువంటి ఇవాళ మనం నడుస్తున్నటువంటి ప్రభుత్వాలకు కానీ.